శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ పరమాత్ముని స్తుతితో ఈరోజు మనము భగవద్గీతలోని పదునాలుగవ అధ్యాయం గణ గుణత్రయ విభాగయోగం, చాలా కీలకమైనది ఈ పదునాలుగవ అధ్యాయం. ఈ అధ్యాయములో మనిషి ఏ విధముగా త్రిగుణములకు బద్ధుడై ఉంటాడు, ఆ త్రిగుణముల ప్రభావము మనిషిపై ఎలా ఉంటుంది, అసలు జ్ఞానం అంటే ఏమి, ప్రకృతి జ్ఞానం అంటే ఏమి అనేటువంటి ఒక నాలుగు శ్లోకాల భావమును మీకు వివరిస్తాను శ్రీకృష్ణ పరమాత్ముని ప్రార్థనతో. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం. ఈ ప్రపంచానికే జ జగద్గురు అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు వసుదేవ సుతుడు, కంసుడు, చాణూరుడు అనే రాక్షసులను సంహరించినవాడు. ఆ దేవకీదేవి ప్రియతమ నందనుడు. అలాంటి కృష్ణ భగవానికి నమస్కరిస్తూ భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత పద్నాలుగవ అధ్యాయంలో కీలకమైనటువంటి జ్ఞాన మహిమను, ప్రకృతి పురుషుల నుండి జగదుత్పత్తి ఎలా జరిగిందనేటువంటి వివరణాన్ని మీకు ఈరోజు భావరూపకంగా తెలియచేస్తూ ఉన్నాను. ఒకటి నుండి నాలుగవ శ్లోకం వరకు ప్రకృతి జ్ఞాన మహిమ వాటి గురించి భావం తెలుసుకుందామా? శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీ భగవానుడు ఇట్లు పలికెను: జ్ఞానములలో అత్యుత్తమమైన పరమ జ్ఞానమును నీకు అర్జున నీకు మరలా తెలుపబోచున్నాను, వివరించబోచున్నాను. ఆ పరమ జ్ఞానమును తెలుసుకొనిన మనుషులు సంసార బంధము నుండి విముక్తులై, చూడండి, సంసార బంధముల నుండి విముక్తులై దేన్ని తెలుసుకుంటే పరమజ్ఞానమును, అత్యుత్తమమైనటువంటి పరమజ్ఞానమును నీకు తెలుపబోచున్నాను. ఇది సంసార బంధముల నుండి మనుషులను విముక్తులను చేయును. భావం: జ్ఞానములలో అత్యుత్తమమైన పరమజ్ఞానమును నీకు మరలా తెలుప బోచున్నాను. మరలా అంటే అంతకు ముందే కొంత తెలిపారని కదా. ఆ పరమజ్ఞానమును, ఆ విశేష జ్ఞానమును, ఆ గొప్ప జ్ఞానమును తెలుసుకొని మునులు, మహర్షులు సంసార బంధముల నుండి విముక్తులై పరమసిద్ధిని పొందిరి, పరమ పదమును పొందగలిగిరి. ఇక రెండవ శ్లోకం. ఈ జ్ఞానమును, ఈ పరమ జ్ఞానమును ఆశ్రయించువారు, కావాలని కోరుకుని వారు వచ్చువారు నా స్వరూపమునే పొందుదురు. చూడు, ఈ పరమజ్ఞానమును పొందాలని వచ్చేవారు నన్నే చేరుకుంటారు. అట్టి పురుషులు సృష్ట్యాది యందు మరలా జన్మింపరు. చూడు, మళ్ళా ప్రళయం వచ్చి మరలా సృష్టి జరుగుతుంది కదా, ఆ సృష్ట్యాది యందు వారు మరలా జన్మించరు. ప్రళయ కాలమున వ్యథనొందరు. ప్రళయం వచ్చి ఆ ప్రళయ కాలంలో సకల ప్రపంచము, సకల మానవాళి, పశు పక్ష్యాదులు ఇత్యాది ప్రకృతి వనరులు అన్నీ కూడా ఈ ప్రళయములో అనేక రకములుగా బాధలను పొందును. కానీ నన్నే నమ్మినటువంటి వారికి, ఆ పరమ జ్ఞానమును పొందిన వారికి ఏ బాధలు కలగవు. పైపెచ్చు వారు నన్నే చేరుకుంటారు, పునర్జన్మ రహితులవుతారు. మూడవ పద్యం, మూడవ శ్లోకం యొక్క భావం. ఓ అర్జున, ఓ అర్జున, నా మహద్బ్రహ్మరూపమైన నా యొక్క మహద్రూపము బ్రహ్మరూపము అయిన మూల ప్రకృతి, వాటికి మూలమైనటువంటి ప్రకృతి స్థానము సర్వ ప్రాణులకు జన్మస్థానం. చూడండి ఎంత గొప్ప మాట.
నా మహద్బ్రహ్మ రూపమైన మూల ప్రకృతి సర్వ ప్రాణులకు జన్మస్థానము. మూల ప్రకృతి, ఆ పరమాత్ముని యొక్క మూల ప్రకృతి మనకందరికీ జన్మస్థానము. దాని యందు, ఆ ప్రకృతి స్థానమునందు చేతన సముదాయ రూపమైన బీజమును ఉంచెదను. అటువంటి చైతన్య రూపమైనటువంటి స్థలములో నేను పవిత్రమైన బీజమును ఉంచెదను, స్థాపన చేసేదను, బీజ స్థాపన చేసేదను. ఆ జడ చేత, ఆ జడ చేతన సంయోగము వలననే ఆ విధముగా నేను పెట్టినటువంటి ఆ ప్రదేశములో ఆ జడ చేతన సంయోగము వలననే సర్వభూతములు ఉత్పత్తి అగును, ఉత్పత్తి కూడా జరుగును. చూసారా, ఆ పరమాత్ముడే మనందరి జన్మలకు బీజమేస్తాడు. అటువంటి మూల ప్రదేశములో భద్రంగా బీజాన్ని పవిత్రంగా చేరవేస్తాడు. ఆ తరువాతనే సృష్టి అనేది జరుగుతుంది. అంటే ఈ సకల చరాచర జగత్తుకు మూలమైన వాడే మన శ్రీకృష్ణ పరమాత్ముల వారు. తరువాత నాలుగవ శ్లోకం, నాలుగవ శ్లోకంతో విషయం పూర్తి అవుతుంది. ఓ అర్జున, నానాయోనులయందు, యోనులంటే తెలుసు కదా జన్మస్థానం, నానాయోనులందు జన్మించు ప్రాణులను తన గర్భమున ధరించు, తన గర్భములో ధరించు మూల ప్రకృతియే, మూల స్థానమే, జన్మస్థానమే ఆ ప్రాణులకు తల్లి. నేను వేసినటువంటి బీజ ప్రకృతి స్థానం, పవిత్ర స్థానముందే, అది సకల జీవరాశులకు జన్మస్థానం. బీజస్థాపన చేయు నేను, చూడండి, ఆ ప్రకృతి స్త్రీ తల్లి అయితే ఆ బీజాన్ని అక్కడ ఆ పవిత్ర ప్రదేశములో స్థాపన చేయునటువంటి నేను తండ్రిని. ఈ జగత్తుకంతా నేనే తండ్రిని. అనగా సర్వ ప్రాణులను, చూడండి చివరిగా, అనగా సర్వ ప్రాణులు, ఈ సృష్టిలో ఉన్న సకల ప్రాణులు ప్రకృతియే తల్లి. సకల ప్రాణులకు తల్లి ఎవరు? ప్రకృతి మాత. తండ్రి ఎవరు? నేనే. నేనే జనకుడను, నేనే తండ్రిని. ఇంతటి మహత్తర విషయాలను తెలుపుతూ ఐదవ శ్లోకము నుండి చాలా కీలకమైనది ఈ పద్నాలుగవ అధ్యాయం. ఐదవ శ్లోకము నుండి పద్దెనిమిదవ శ్లోకం వరకు గుణత్రయ విభాగ యోగం, గుణత్రయముల గురించి, వాటి ప్రభావముల గురించి, ఒక్కొక్క గుణము యొక్క లక్షణములను గురించి చెబుతూ వివరించబోతారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునులకు. తద్వారా మనందరికీ వివరిస్తారు. శుభం భూయాత్. గీతా సుగీత గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. శుభం భూయాత్.